నా పేరు ఎం ప్రసాదరావు, వాలంటీర్ యూనియన్ అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులు. ఈరోజు ఎన్నికల ముందు ఏదైతే వాలంటీర్లు వ్యవస్థ మీద ఒక మాట చెప్పారో దాన్ని మీరు నెరవేర్చాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే 2,60,000 మంది నిరుద్యోగ వాలంటీర్లు ఈరోజు ఉన్నామో వాళ్ళందరినీ కూడా రెన్యువల్ చేసి వారి యొక్క మరి ఉపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క 2,60,000 మంది వాలంటీర్లు ఈరోజు అక్క చెల్లెమ్మలే లక్ష పైకి చిలుకు వాలంటీర్, మహిళా వాలంటీర్లు ఉన్నారు. వారిని కూడా మీరు ప్రభుత్వం మరి ఉపాధి చూపించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే ఈ రణభేరిగా జరిగేటటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నడిఒడ్డు కేంద్రంలో ఇది నాలుగో రోజు మరి ఉరితాడు ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఒకటే, ఈ ఉరితాడు ప్రదర్శన దీనికి ఒకటే నిర్వచనం. ఏదైతే ప్రభుత్వం 2,60,000 మంది వాలంటీర్లను విధుల్లో తీసుకోకపోతే ఉరితాడు శరణ్యం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున 5 సంవత్సరాలు గత ప్రభుత్వంలో మేము పనిచేశాము. మరి ఇప్పుడు మాకు మరి ఏజ్ పరంగా అయితేనేమి లిమిట్స్ దాటిపోయి ఇప్పుడు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ సెక్టర్లు కానీ మరి మేము ఎంపిక కావడానికి అసాధ్యం. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చెయ్యాలి. మా యొక్క ఉపాధి మరి వాలంటీర్ విధులు ఇవ్వలేము అని చెప్తే మరి వేరే మార్గంలో మాకు ఉపాధి అవకాశాలు కల్పించాలని మేము కోరుతా ఉన్నాం. లేని పక్షం రణమా శరణమా అనే విధంగా మేము రాబోయే రోజుల్లో చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించదలిచాం. దయచేసి ప్రభుత్వ పెద్దలకు కూడా విన్నవించుతున్నాం. ఈ యొక్క రణభేరి కార్యక్రమం ద్వారా మరి 2,60,000 మంది నిరుద్యోగ వాలంటీర్లను మీరు విధుల్లో తీసుకొని ఉపాధి కల్పించి వారి బతుకుల్లో వెలుగులు నింపాలని కోరి ప్రార్థిస్తా ఉన్నాం.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా. అయ్యా చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే అడుగుతున్నామయ్యా, మీరు మరి ఏదేమైనా రాజకీయంగా అనుభవం గల వ్యక్తిగా మేము గుర్తిస్తున్నాము. మేము అడగకుండానే మీరు ఒకటే మాట చెప్పారండి, మీకు 5,000 ఏం సరిపోద్ది, మేము 10,000 ఇస్తామనేసి మీరు ఏదైతే వాగ్దానం చేశారో దాన్నే మేము అడుగుతున్నామయ్యా. దయచేసి మాలాంటి నిరుపేద కుటుంబాల్ని ఇలా చేయడం ఎంతవరకు న్యాయం అన్నది మీరే గుర్తించండి. ఏదేమైనా మాలాంటి మహిళలు మా యొక్క కుటుంబాల్ని, మా పిల్లల్ని, మా కుటుంబాన్ని విడిచిపెట్టి మేము ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఈ రోజు మేము ఇలా ఉన్నామంటే ఒక్కసారి ఆలోచించండి. మీరు వచ్చి 18 నెలలు అవుతుంది, అయినప్పటికీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వాలంటీర్స్ కోసం మీరు మాట్లాడలేదు, ఏ మీటింగ్లో మీరు చెప్పలేదండి. ఇప్పటి వరకు కూడా మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాం. ఒక్కరోజైనా మీరు మేనిఫెస్టోలో చెప్పారు, ఇస్తాము అనేసి అన్నారు కాబట్టి దానికోసమే మేము ఎదురు చూస్తున్నాము.
మీ మీద మేము ఎంతగానో ఆశలు పెట్టుకొని ఉన్నాం కాబట్టి మా ఆశలు మీరు తీరుస్తారని మేము అనుకుంటున్నామండి. మాపై ఏదేమైనా మీరు దయ చూపిస్తారని మా మహిళలు ఎంతగానో ప్రాధేయపడుతున్నామండి. ఏదేమైనా మీరు గనక ఈ యొక్క వ్యవస్థను మరలా కొనసాగిస్తే మీకు పాదాభివందనాలు తెలియపరుస్తున్నాం. Thank you.